NAM summit started non alignment movement. Jaishankar మన ఎక్స్టర్నల్ AFFAIRS మినిస్టర్ నామ్ సమ్మిట్కి వెళ్ళారు. ఆయనతో పాటు Vice President Venkaiah Naidu and External Affairs Minister Jaishankar. Eighteenth NAM NAM summit, పద్దెనిమిదవ అలీనోద్యమ సదస్సు. PRIME MINISTER MODI నామ్ సమ్మిట్కి వెళ్ళలేదు. సెవెంటీన్త్ నామ్ సమ్మిట్ రెండు వేల పదహారులో సెవెంటీన్త్ నామ్ సమ్మిట్ వెనిజులా దేశం మార్గరేట్ ఐలాండ్స్ జరిగింది. దానికి మోడీ గారు వెళ్ళలేదు. ఇది ఎయిటీన్త్ సమ్మిట్. ఇది అజర్బైజాన్ బాకులో జరుగుతుంది. అయితే సెవెంటీన్త్ సమ్మిట్కి ఎయిటీన్త్ సమ్మిట్కి కూడా మన వైస్ ప్రెసిడెంట్ వెళ్తున్నారు, వెళ్ళారు. సెవెంటీన్త్ సమ్మిట్కేమో హమీద్ అన్సారీ, ఎయిటీన్త్ సమ్మిట్కేమో వెంకయ్య నాయుడు గారు. సో ఎయిటీన్త్ సమ్మిట్కి జయశంకర్ గారు కూడా వెళ్ళారు. దానిలో ఆయన జయశంకర్ he gave a very beautiful speech అనమాట. Multilateralism is the twenty first century imperative. బహుళ ధ్రువ ప్రపంచం అనేది ఈ సెంచరీలో తప్పనిసరి అవసరమని. And world is now more interconnected and interdependent. ప్రపంచం ఇంకా ఎక్కువగా ఇంటర్ కనెక్ట్ అయింది, ఇంటర్ డిపెండెంట్ అయింది అని. ఇప్పుడు కొత్త ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది జియో పాలిటిక్స్లో. జియో పాలిటిక్స్లో కొత్త ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది కాబట్టి నామ్ చాలా ఎక్కువ అవసరం అని చెప్పి ఆయన చెప్పారు. దాంతోపాటు కోల్డ్ వార్ నుంచి ప్రపంచం ట్రాన్స్ఫార్మ్ అయిపోయింది. కోల్డ్ వార్ రాజకీయాలు కాదు, కొత్త కొత్త భాగస్వామ్యాలు, కొత్త కొత్త కాన్ఫిగరేషన్స్ స్టార్ట్ అయ్యాయి. కాబట్టి అందరూ కూడా నామ్ని రీఅరేంజ్ చేయాలి. దీనిలో ఆయన కొన్ని విషయాల గురించి స్పష్టంగా మాట్లాడారు. ఒకటి యుఎన్ రిఫార్మ్స్, రెండోది రిఫార్మ్డ్ మల్టీలేటరలిజం. కొత్త పదం ఒకటి వాడారు, రిఫార్మ్డ్ మల్టీలేటరలిజం. రిఫార్మ్డ్ మల్టీలేటరలిజం అంటే బహుళ ధృవాన్ని, బహుళ ధృవ ప్రపంచాన్ని రిఫార్మ్ చేయటం అనమాట. రిఫార్మ్ అంటే సంస్కరించటం. It is should be more democratic, more effective, more flexible, more credible, more transparent. So multilateralism should be more democratic, more effective, more credible, more transparent. This is called reformed multilateralism. దీంతో పాటు again they spoke about Palestinian issue.
పాలస్తీనియన్ ఇష్యూ గురించి మాట్లాడారు. అగైన్ ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్, దాంతోపాటు constructive deliberations on solidarity and fraternity, అన్ని దేశాలు కలిసికట్టుగా ఉండాలి, దానికి కన్స్ట్రక్టివ్ డెలిబరేషన్స్ చేయాలి. అండ్ సిసిఐటి గురించి, Comprehensive Convention on International Terrorism, పర్టికులర్గా year sixty fifth anniversary of Bandung Principles. Nineteen fifty ఫైవ్లో బాండుంగ్లో కాన్ఫరెన్స్ జరిగింది న్యామ్ కోసం first time, Asian African conference అనమాట. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో Afro Asian conference, Afro Asian conference, దాన్నే బాండింగ్స్ కాన్ఫరెన్స్ అంటారు. దానిలో ఫస్ట్ టైం న్యామ్ గురించి ఆలోచించారు. సో దానికి అరవై ఐదు సంవత్సరాలు నిండే. న్యామ్ పెట్టి రెండు వేల ఇరవై ఒకటికి అరవై సంవత్సరాలు నిండుతాయి. దాంతోపాటు యుఎన్కి నెక్స్ట్ ఇయర్కి డెబ్బై ఐదు సంవత్సరాలు నిండుతాయి. ఈ టైంలో న్యామ్ పాత్ర కీలకమైందని కూడా జయశంకర్ అన్నారు, న్యామ్ పాత్ర కీలకమైందని. అయితే ఇండియా న్యామ్ నుంచి దూరంగా వెళ్ళిపోతుందా అనే పెద్ద క్వశ్చన్లో సెకండ్ టైం కూడా, అంటే మోడీ గారు ఇంత ముందు వరకు ఎప్పుడు అలా జరగలేదు, మోడీ గారు సెకండ్ టైం కూడా న్యామ్ సమ్మిట్కి వెళ్ళకపోవటం, ఎందుకంటే India is a founding member of NAM కదా. సో దీని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. ఈరోజు రేపు NAM summit in Azerbaijan, Baku.